Hello, welcome to Politikos. This is Narasimha. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలా సున్నితమైనటువంటి కేసులను అయితే భారతీయులు డీల్ చేస్తున్నారని చెప్పాలి. దానిలో భాగంగానే ప్రీతి కిడ్నీ హాస్పిటల్ వరకు అరుదైనటువంటి శస్త్ర చికిత్సను చేసి విజయం సాధించారని చెప్పాలి. దీనికి సంబంధించి కూడా కొంత ప్రెస్ మీట్ పెట్టి ఆ సెలబ్రేషన్ కూడా చేసుకున్నారు. పేషెంట్స్ కూడా మాట్లాడించిన ప్రయత్నం చేద్దాం చేశారు. సో దానికి సంబంధించి కూడా మనతో పాటు చంద్రమోహన్ గారు ఉన్నారు, యూరాలజీ స్పెషలిస్ట్గా వారు పనిచేస్తున్నారు. వారితో మాట్లాడదాం ఈ శస్త్రచికిత్సకు సంబంధించి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సో ప్రీతి హాస్పిటల్ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక అరుదైనటువంటి శస్త్రచికిత్సను విజయం సాధించారు. సరే, అసలు మీ దగ్గరికి వచ్చినప్పుడు పేషెంట్ కండిషన్ ఎట్లా ఉంది?
అంటే ఈ పేషెంట్ యాభై ఒకటి ఏళ్ళండి, ఫీమేల్ పేషెంట్. గర్భసంచి ఆపరేషన్ చేసిన తర్వాత యూరిన్ ట్యూబ్స్ డ్యామేజ్ అయినాయి. మన దగ్గరకు వచ్చినప్పుడు కిడ్నీ ఫంక్షన్ సరిగా లేదు, రెండు కిడ్నీలు కొంత డ్యామేజ్ అయి ఉన్నాయి, పెయిన్ ఉంది పేషెంట్కు, ఫీవర్ ఉంది. అలాంటి వాటికి మనం ఎవాల్యుయేషన్ చేసినప్పుడు కిడ్నీలోంచి వచ్చే రెండు ట్యూబులు డ్యామేజ్ అయినాయి. అది దేనివల్లనైనా తెలియదు కానీ గర్భసంచి తీసేయడం వల్ల కానీ లేకపోతే స్టెంట్ వేయడం వల్ల కానీ జరిగి ఉండొచ్చు. కానీ మా దగ్గరకు వచ్చినప్పుడు కిడ్నీ సరిగా పని చేయకపోవడము, రెండు కిడ్నీల్లో ఇన్ఫెక్షన్ ఉండడం జరిగింది.
అంటే ఫస్ట్ అంటే స్టెంట్ మీరే వేసారా లేకపోతే అంతకుముందే ఏమైనా చికిత్స జరిగింది సార్?
అంతకుముందు సర్జరీ జరిగింది వేరే చోట. గర్భసంచి తీసినప్పుడు స్టెంట్స్ వేశారు. అనుకోకుండా ఆ స్టెంట్స్ మూడేళ్ళు అలానే ఉంచారు. దానివల్ల మల్టిపుల్ టైమ్స్ ఇన్ఫెక్షన్ అయ్యి ఇన్ఫెక్షన్ అయ్యి ఇన్ఫెక్షన్ అయ్యి రెండు ట్యూబులు పాడైపోయినాయి.
సో అంటే సాధారణంగా కిడ్నీ ఆపరేషన్స్ అనేవి చాలా సున్నితంగా ఉంటాయి. అంటే దీంట్లో అనేక అంశాలు తీసుకొని బీపీ కానీ షుగర్ కానీ ఆ పేషెంట్ యొక్క బాడీకి సంబంధించిన అనేక అంశాలు ఉంటాయి. సో ఈమెకి సంబంధించి చికిత్స చేసేటప్పుడు కండిషన్ ఎట్లా ఉంది?
పేషెంట్ బాగానే ఉంది కానీ కిడ్నీ ఫంక్షన్ బాగాలేదు, కిడ్నీలు ఇన్ఫెక్షన్ ఉన్నాయి. కానీ పేషెంట్ జనరల్ కండిషన్ బాగానే ఉండింది, రెండు కిడ్నీలు పనితీరు సరిగా లేదు. వెంటనే ఎమర్జెన్సీ కిడ్నీని సేవ్ చేయడానికి నడుములో హోల్స్ వేసాం, పీసీఎన్ అంటారు దాన్ని. ఆ తర్వాత పేషెంట్ రికవర్ అయింది. కానీ తర్వాత మాకు తెలిసింది ఏంటంటే ట్యూబ్ మొత్తం డ్యామేజ్ అయిందని. ఆ ట్యూబ్ మొత్తం డ్యామేజ్ అయిన దాన్ని మనం రిపేర్ చేయాల్సి వచ్చింది పేగుతో.
సో ఆపరేషన్ చేసేటప్పుడు అనెస్థీసియా అనేది ఒక ముఖ్యమైనటువంటి ప్రక్రియ, అది కొనసాగుతుంటుంది. ఆ సమయంలో సర్జరీ చేసేటప్పుడు అంటే ప్రేగుకు సంబంధించి కూడా రెండు సర్జరీలు కూడా చేసినట్టుగా తెలుస్తుంది. ఎట్లా ఉంది సార్ సర్జరీ విధానం?
అంటే ఈ సర్జరీలో ఏంటంటే రైట్ సైడు లెఫ్ట్ సైడు సపరేట్గా ఆపరేషన్ చేయాలి. ఫస్ట్ రైట్ సైడ్ చేశాము ఒక three hours four hours, next left side three to four hours చేశాము. పేగు రైట్ సైడ్ తీసుకునేటప్పుడు వేరే, లెఫ్ట్ సైడ్ తీసుకునేటప్పుడు వేరే. ఆ కిడ్నీ దగ్గర నుంచి బ్లాడర్ వరకు మెజర్మెంట్ చేసుకొని పది పదహైదు సెంటీమీటర్ల ట్యూబ్ను పైన కింద అటాచ్ చేయాలి. రెండు అటాచ్ అయినప్పుడు అప్పుడు సక్సెస్ అవుతుంది. మూడు వారాల తర్వాత మనం టెస్ట్ చేస్తే రెండు ట్యూబులు పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయని తెలిసింది. ఆ తర్వాత పేషెంట్ కూడా కిడ్నీ ఫంక్షన్ రికవర్ అయింది.
సో ఈ టెస్ట్కి సంబంధించి ఎట్లా నిర్ధారణ చేసుకున్నారు సార్?
మనం నెఫ్రాస్టోగ్రామ్ అని అంటారు. అంటే రెండు కిడ్నీలో నుంచి రంగు నీళ్ళు పంపించినప్పుడు ట్యూబులు పూర్తిగా క్లోజ్ అయిపోయినాయి, కంప్లీట్గా ఇరవై ఐదు సెంటీమీటర్ల ట్యూబే లేదు. అలాంటప్పుడు కిందికి నీళ్ళు ఎలా వెళ్తాయి, కిందికి యూరిన్ ఎలా వెళ్తుంది? ఆ ట్యూబులు మొత్తం మనం కొత్తగా తయారు చేయాల్సి ఉంటుంది.
సో సాధారణంగా సర్జరీ అంటేనే కొంత ఎమోషన్ కూడుకొని ఉంటుంది, భయంతో కూడుకుని. ఎట్లా ఆమెని ప్రిపేర్ చేస్తారు అసలు ఫైనల్గా?
అంటే మనం పేషెంట్కి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడము, మల్టిపుల్ కౌన్సిలింగ్స్, అంటే పేషెంట్ అటెండెన్స్తో మాట్లాడము, హస్బెండ్తో మాట్లాడడం, పిల్లలతో మాట్లాడము, ఏం సర్జరీ చేద్దాం అనుకుంటున్నాము, దానివల్ల కాంప్లికేషన్స్ ఏముండొచ్చు, ఎలా దాన్ని ముందుకు తీసుకుపోవాలి, ఎన్ని గంటలు పడుతుంది, ఎంత డబ్బులు ఖర్చు అవుతుంది, కాంప్లికేషన్స్ వస్తే ఎట్లా, వెంటిలేటరీ ప్రాసెస్ అవసరమైతే ఎట్లా, ఇవన్నీ డీటెయిల్గా ముందే చెప్పాలి. చెప్పిన తర్వాత వాళ్ళు ఓకే అన్న తర్వాతనే మనం సర్జరీ చేసాం.
సో సర్జరీ అంటేనే కాంప్లికేషన్స్. సో అంటే ఏదైనా ఫెయిల్ అయితే హాస్పిటల్కి ఒక చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి కూడా కొంతమంది వైద్యులు భయపడి వెనక్కి తగ్గుతుంది. కానీ ప్రీతి హాస్పిటల్ అసలు ఈ ధైర్యం చేయడం వెనక అసలు ఏంటి ధైర్యం?
అంటే దీంట్లో లాప్రోస్కోపీలో కొంచెం సర్జికల్ స్కిల్ ఉండాలి, కాన్ఫిడెన్స్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇప్పుడు నా విషయానికి వస్తే నేను All India Institute of Medical సైన్సెస్లో MS, PGI చండీగఢ్లో MCh చదువుకున్నాను కాబట్టి అడ్వాన్స్డ్ ట్రైనింగ్ ఉంది కాబట్టి ధైర్యంగా చేస్తాననే నమ్మకం ఉంది కాబట్టి పేషెంట్ కూడా నా మీద నమ్మకం ఉంచారు కాబట్టి చేయగలిగాం. అందుకే మూడేళ్ళు పేషెంట్ ఈ సర్జరీ ఎవరు చేయలేరు కాబట్టి ఇండియాలోనే ఫస్ట్ టైం అంటే మీరు ఆలోచించుకోండి. ఇండియాలో ఎవరైనా చాలామంది డాక్టర్స్ ఉంటారు కదా, మరి ఎందుకు లేదు అటువంటి సర్జరీ అంటే దాంట్లో ఉన్న కాంప్లికేషన్స్ మీరు అడిగినట్టు ఆ ధైర్యంగా ఆ టెక్నికల్గా పేషెంట్ నమ్మగలగాలి, మనం కూడా బాగా చేయగలగాలి. ఆ ఇద్దరు నమ్మకంతో అది బాగైంది.
సో మేడం, రూపా మేడం, మీరు మీరు చెప్పండి ఫైనల్గా, అంటే ప్రీతి హాస్పిటల్ నుంచి పేషెంట్కి ఏమైనా చెప్పదలుచుకుంటే వైద్య విధానంలో ఏం చెప్తారు, సలహా ఇస్తారు, ఏమని చెప్తారు?
పేషెంట్స్కి క్వాలిటీ సర్వీసెస్ ఇవ్వాలనుకుంటున్నాము. అండ్ then మన దగ్గర ఉండే హాస్పిటల్లో ఉండే టీమ్ కానీ, డాక్టర్స్ టీమ్ కానీ, నర్సింగ్ టీమ్ కానీ, ఆల్ సపోర్టింగ్ టీమ్ కానీ అందరూ కూడా వెల్ ట్రైన్డ్. అందరికీ కూడా మంచిగా పేషెంట్స్ని ఓన్లీ మెషినరీ లాగా చూడకుండా ఒక పేషెంట్కి ఎంపతితో చూడాలి. వచ్చిన పేషెంట్స్కి మంచిగా మాట్లాడాలి. ప్లస్ వాళ్ళకి కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే మేము ఎక్కువ డిమాండ్ చేసి అట్లా తీసుకోం. ప్రతి సర్జరీకి కూడాను మేము ఫస్ట్ డబ్బులు కట్టించుకోం. ఆపరేషన్ అనేది అయిపోయిన తర్వాత డిశ్చార్జ్ అయ్యేటప్పుడు పేషెంట్ కడతారు. That is our credibility. Twenty years నుంచి మేము అదే చేస్తున్నాం. ಯಾವ పేషెంట్కి కూడా ఫస్ట్ స్టార్టింగ్లోనే డబ్బులు కట్టు కట్టమని చెప్పాము. అండ్ మొత్తం ఆపరేషన్ అంతా అయిపోయి డిశ్చార్జ్ అయ్యేటప్పుడే మాత్రమే పేషెంట్ డబ్బులు కడతారు. That is different when compare to any any other hospitals.
Thank you madam, me surgery విజయం సాధించి అభినందనలు మీకు ముందుగా. సో చూసారు కదా, ప్రీతి కిడ్నీ హాస్పిటల్కి సంబంధించి ఒక అరుదైనటువంటి ఘనతను సాధించారు. ఇక పేషెంట్స్ కూడా వారు భరోసా ఇస్తున్నారు. ఆ డబ్బుల గురించి కానీ మీరు ఎలాంటి కూడా సంశయించొద్దు, ఖచ్చితంగా మీరు వైద్యం చేయించుకోవడానికి మా దగ్గరికి రండి, సరైన విధంగా మీ శస్త్రచికిత్స చేసి మీకు ఏదైతే అనారోగ్యాన్ని నివారించడమే ప్రీతి హాస్పిటల్ యొక్క ప్రత్యేకత ఖచ్చితంగా అని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరి అరుదైన చికిత్సలు సాధించి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా భారతీయ వైద్య విధానంలో గొప్ప గొప్ప మార్పులు తీసుకొచ్చినటువంటి ప్రతి హాస్పిటల్కి అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నారు ఆ పేషెంట్స్ ఉన్నారు. సో దీనికి సంబంధించి కూడా మరిన్ని శస్త్రచికిత్స విధానంలో ముందుకెళ్ళాలని చెప్పేసి Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామ్యాన్ జయతో Narasimha reporting from Taj Deccan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.